ఓ చెల్లి, సాయంకాలం నీ ఇంటి గుమ్మం దగ్గర వెలిగించిన ఈ దీపం నన్ను ఎంతో సంతోషపెట్టింది. ఏ ఇంట్లో ఈ పవిత్ర దీపం వెలుగుతుందో ఆ ఇంటిలో నేనే స్వయంగా వచ్చి కూర్చుంటాను. ఆ ఇంటి అదృష్టం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది.
సాయంకాలం తలుపు దగ్గర దీపం ఎందుకు వెలిగస్తారు? దీని వెనుక రహస్యమేమిటి? ఇలా చేయడం వల్ల ఏ ఫలితం వస్తుంది? ప్రియమైన స్నేహితులారా, ప్రతిరోజు సాయంకాలం అవగానే ఆకాశం ఎర్రగా మారుతుంది, పక్షులు తమ గూటికి తిరిగి వెళ్తాయి. ఆ సమయానికే మన ఇళ్ల తలుపుల దగ్గర చిన్న చిన్న దీపాలు వెలుగుతుంటాయి. ఆ నీలి వెలుగులో కాంతులు చిమ్మే ఆ దీపాలు కేవలం అందం కోసం కాదు, ఒక అద్భుతమైన శక్తి కోసం వెలిగస్తారు. చూడండి, చాలా ఇళ్లలో మీరు గమనించి ఉంటారు, సాయంకాలం వేళలో అమ్మ చేతిలో చిన్న పిత్తల దీపముంటుంది. ఆమె తలుపు దగ్గర నిలబడి ఆ దీపం వెలిగించి నమస్కారం చేస్తుంది. ఆ సమయంలో గాలి తాకితే కూడా ఆ దీపం ఆరిపోకుండా ఆమె చేతితో కాపాడుతుంది. కాని మీకు ఎప్పుడైనా అనిపించిందా, ఆ దీపం వెనుక ఉన్న రహస్యమేమిటి? అది ఎందుకు తలుపు దగ్గరనే వెలిగస్తారు? ఎందుకు ఆ సమయానికే? మన పూర్వజులు ఈ ఆచారాన్ని కేవలం భక్తితోనే కాదు, విజ్ఞానం, శక్తి మరియు ఆధ్యాత్మికతతో కూడిన ఒక రహస్యంతో చెప్పారు. ఆ దీపం కాంతి మన ఇంటి దారిని మాత్రమే కాకుండా మన జీవితానికి వెలుగుని తీసుకువస్తుంది. ఆ కాంతిలో లక్ష్మీదేవి వాసముంటుందని, ఆ దీపం వెలిగించే వ్యక్తి జీవితంలో దారిద్ర్యం దూరమై శాంతి, సంపద, సౌభాగ్యం స్థిరపడతాయని పురాణాలు చెబుతున్నాయి. సరే స్నేహితులారా, ఈరోజు మీ ఆసక్తికరమైన ప్రశ్నకు తలుపు దగ్గర దీపం వెలిగిస్తే ఏ ఫలం లభిస్తుంది అనే దానికి సమాధానం చెప్పే ఒక అద్భుతమైన పురాణ కథని వినబోతున్నాం. ఈ కథ విన్నాక మీరు కూడా ప్రతి సాయంకాలం ఆ చిన్న దీపాన్ని ఎంతో భక్తితో వెలిగించాలనిపిస్తుంది. మరి ఆలస్యమెందుకు? మన కథను ప్రారంభిద్దాం. ఈ కథను యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ముని శ్రేష్ఠులైన దేవర్షి నారదుడికి చెప్పాడు. ఒకసారి ద్వారకా నగరంలో సాయంకాలం సమయం. సూర్యదేవుడు తన ఎరుపు కిరణాలు చిమ్ముతూ పశ్చిమ దిక్కున అస్తమించే దిశగా సాగుతున్నాడు. ఆకాశమంతా బంగారు వెలుగు నిండి ఉంది. సముద్రపు అలలు మెల్లగా గుండెలు తడుతూ ఉన్నాయి. మొత్తం ద్వారకా నగరంలో ఒక దివ్యమైన శాంతి నిండి ఉంది. అదే సమయంలో దేవర్షి నారదుడు నారాయణ నారాయణ అని జపిస్తూ ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడి రాజమహలు దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ తలుపు దగ్గర ఒక దీపం వెలుగుతూ కనిపించింది. ఆ దీపం యొక్క జ్వాల స్థిరంగా, ప్రకాశవంతంగా, మనోహరంగా ఉంది. అది కేవలం నూనె, త్రాడుతో మాత్రమే కాదు, భక్తి శ్రద్ధలతో వెలిగినట్టు అనిపించింది. నారదుడు ఆ దీపాన్ని చూసి దీని రహస్యం తెలుసుకోవాలనే ఆసక్తి కలిగింది. అతడు శ్రీకృష్ణుడి ముందు చేతులు జోడించి అడిగాడు, ఓ ద్వారకాధీశా, ఓ యోగేశ్వరా, సాయంకాలం మీ తలుపు దగ్గర వెలిగే ఈ దీపం రహస్యమేమిటి? ఈ సంప్రదాయం ఎందుకు పాటిస్తారు? సాయంకాలం తలుపు దగ్గర దీపం వెలిగించే భక్తుడికి ఏ పుణ్యఫలం లభిస్తుంది? నారదుడి ప్రశ్న విని శ్రీకృష్ణుడు మెల్లగా నవ్వుతూ అన్నాడు, ఓ దేవర్షి నారదా, నీ ప్రశ్న ఎంతో ఉత్తమమైనది, లోక కళ్యాణకరమైనది. సాయంకాలపు దీపం కేవలం కాంతి మాత్రమే కాదు, ఇది అజ్ఞాన అంధకారాన్ని తొలగించే బ్రహ్మజ్యోతి. ఎవరైతే శ్రద్ధతో సాయంకాలం దీపం వెలిగేస్తారో వారు తమ ఇంటిని మాత్రమే కాదు, తమ కర్మలను, ఆలోచనలను, ఆత్మను కూడా ప్రకాశవంతం చేస్తారు. ఓ మునిశ్రేష్ఠ, ఈ విషయంలో నీకు ఒక పురాణ కథ చెప్తాను. ఈ దీపం దివ్యరహస్యాన్ని బయటపెట్టే కథ. ఓ దేవర్షి, చాలా కాలం క్రితం అయోధ్యా నగరం బంగారు శోభతో నిండి ఉండేది. ఆ పవిత్ర నగరంలో ధర్మం, సత్యం, మర్యాదలు నివసించేవి. రోడ్లపై వేద మంత్రాల మధుర ధ్వనులు వినిపించేవి. ప్రతి ఇంటి ఆవరణలో పూజాధ్వనులు వాతావరణాన్ని పవిత్రం చేసేవి. అదే దివ్యభూమిలో ఒక అత్యంత జ్ఞాని, తపస్వి, ధర్మశాస్త్రాలలో నిష్ణాతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడి పేరు సుదర్శనుడు. సుదర్శనుడి జీవితం జ్ఞానకాంతి స్తంభంలా ఉండేది. వేదాలు, ఉపనిషత్తులు, స్మృతులు, ఆరణ్యకాలు, బ్రహ్మసూత్రాలు లోతుగా అధ్యయనం చేశాడు. ధర్మశాస్త్రాల ప్రతి సూక్ష్మ నియమం కూడా అతడికి తెలిసేది. యజ్ఞాలు, అనుష్ఠానాలు, వేదపాక్యాలలో అతడి నైపుణ్యం అద్భుతం. నగరవాసులు అతడిని బ్రాహ్మణ శ్రేష్ఠుడు అని పిలిచేవారు. కాని ఓ దేవర్షి, అతడి దగ్గర జ్ఞానముంది కాని భక్తి మాధుర్యం లేదు. పూజ చేసేవాడు కాని కేవలం కర్తవ్యంగానే. హృదయంలో శ్రద్ధ యొక్క తేట, ప్రేమ యొక్క భావం, సమర్పణ యొక్క లోతు లేవు. అతడి జీవితంలో ఈ లోపం అతడి ఇంట్లోనే పూర్తి అయింది. ఎందుకంటే అతడి భార్య సుశీల ఒక అత్యంత పుణ్యవతి, సతీ, భక్తిమతి స్త్రీ. సుశీల జన్మే భక్తికోసం అన్నట్టు ఉండేది. ఆమె మనసు ప్రతిక్షణం ఈశ్వరునిలో మునిగ ఉండేది. కళ్లలో ఎప్పుడూ భక్తి కన్నీళ్లు మెరిసేవి. నోటినుండి ఎప్పుడూ విష్ణుమూర్తి నామ మధుర ధ్వని వెలువడేది. సుశీల జీవితం అనుశాసన మూర్తిలా ఉండేది. ప్రతిరోజూ బ్రహ్మముహూర్తంలో ప్రపంచం నిద్రలో ఉండగానే లేచేది. చల్లని నీటితో స్నానం చేసి, శుభ్రవస్త్రాలు ధరించి, ఇంటి దేవాలయంలో దీపం వెలిగించి అత్యంత శ్రద్ధతో విష్ణుమూర్తి ఆరాధన చేసేది. ఆమె భక్తిభావం లక్ష్మీదేవి హృదయంలో నివసిస్తున్నట్టు ఉండేది. ఉదయమా, మధ్యాహ్నమా సుశీల మనస్సు ఎప్పుడూ దైవనామంలో మునిగ ఉండేది. సాయంకాలం సూర్యుడు అస్తమించే సమయంలో ఆమె భక్తి మరింత తీవ్రమవుతుంది.
మొత్తం ఇంటిని శుభ్రం చేసి ఆవరణను దేవాలయంలా అలంకరించేది. మనసు పూర్తిగా శుద్ధి చేసుకుని పవిత్ర భావంతో తలుపు దగ్గరకు వెళ్లి చిన్న దీపాన్ని స్వయంగా వెలిగించేది. ఆ దీపం కాంతి అంధకారాన్ని కాదు, అజ్ఞానాన్ని నాశనం చేసినట్టు ఉండేది. దీపం వెలిగినప్పుడు సుశీల చేతులు జోడించి ప్రార్థించేది, ఓ ప్రభూ, ఈ దీపం నా ఇంటికోసం మాత్రమే కాదు, మీ పాదాలకోసం. నా శ్రద్ధ జ్యోతిని అర్పిస్తున్నాను. స్నేహితులారా, శ్రీకృష్ణుడు ఇంకా చెప్తాడు, ఓ దేవర్షి, ఒకరోజు సాయంకాలం సుశీల తన రోజువారీ నియమం ప్రకారం ఆవరణ శుభ్రం చేసి తలుపు దగ్గర కూర్చుని దీపం సిద్ధం చేస్తోంది. మట్టి చిన్న దీపంలో తిలపు నూనె పోసింది. పత్తి త్రాడు తయారు చేసింది. కళ్ళు మూసుకుని భగవంతుడిని స్మరించుకుని దీపం వెలిగించింది. అదే సమయంలో ఆమె భర్త సుదర్శనుడు అక్కడికి వచ్చాడు. సుశీలను ఎగతాళి చేస్తూ అన్నాడు, ఓ ప్రియమా, ఈ దీపం ప్రతిరోజూ ఎందుకు వెలిగేస్తావు? దీనివల్ల ఏ లాభం? ఇది నూనెను వృథా చేయడమే కదా? స్నేహితులారా, భర్త నోటి మాటలు విని సుశీల శాంతంగా ఉంది. కోపం చేయలేదు. కఠిన మాటలు అనలేదు. మెల్లగా లేచి భర్త ముందు నిలబడి వినయంగా అంది, ఓ స్వామీ, ఈ దీపం నూనె త్రాడుతో మాత్రమే వెలుగుతుంది కాదు, నా శ్రద్ధతో వెలుగుతుంది. ఇది నా హృదయ భక్తి ప్రతీక. దీనివల్ల ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది, ధర్మకాంతి వ్యాపిస్తుంది. ఈ మాటలు విని తర్కం, జ్ఞాన అహంకారంలో మునిగిన సుదర్శనుడు నవ్వుతూ అన్నాడు, ఓ ప్రియమా, ఈ దీపం అంత చమత్కారమైనదైతే సరే, నేను కూడా చూడాలనుకుంటున్నాను, ఇది నిన్ను ఏ సంకటం నుండి కాపాడగలదా అని. నాకు ఇదంతా మూజనమ్మకంగా అనిపిస్తుంది. భర్త మాటలు విని సుశీలకు బాధ కలిగింది. కాని ఏమీ అనలేదు. శాంత స్వరంలో మాత్రమే అంది, ఓ స్వామీ, సంకట సమయంలో భక్తి పరీక్ష ఉంటుంది. సచ్చైన భక్తి అయితే ప్రతి పరీక్షలో గెలుస్తుంది. ఇంతే అని ఇంటి పనులు చేసుకుంటూ వెళ్ళిపోయింది. స్నేహితులారా, కాలం నెమ్మదిగా గడిచిపోయింది. ఋతువులు మారాయి. కాలం మారింది. ఒకరోజు హఠాత్తుగా ఏదో జరిగింది. అది సుదర్శనుడి జీవిత దిశనే మార్చేసింది. అయోధ్యా నగరంపై భయంకరమైన కరువు పడింది. ఆకాశం నెలల తరబడి ఖాళీగా ఉంది. మేఘాలు వచ్చినా వర్షం కురవలేదు. పొలాలు ఎండిపోయాయి. చెరువుల నీరు అడుగంటిపోయింది. భూమి గర్భంలో పగుళ్లు పడ్డాయి. మొత్తం నగరం భయం, బాధల్లో మునిగిపోయింది. ధాన్యం ధరలు ఆకాశాన్నంటాయి. ఆకలివల్ల పిల్లలు ఏడుస్తూ ఉంటే తల్లిదండ్రులు అలసటగా చూస్తూ ఉండేవారు. ఆ కరువు రాజమహలు వరకు చేరింది. స్నేహితులారా, శ్రీకృష్ణుడు ఇంకా చెప్తాడు, ఓ దేవర్షి, ఆ విపత్తు అగ్ని నుండి సుదర్శనుడి ఇల్లు కూడా తప్పలేదు. ఎప్పుడో యజ్ఞాల ధూమమెగసిన ఇంట్లో ఇప్పుడు పొయ్యి చల్లబడింది.
వేదపాఠ్యధ్వని ఆకలి ఆర్తనాదంలో మునిగిపోయింది. ఇంట్లో ఉన్న ధాన్యం గింజలు అయిపోయాయి. నీటి ఒక గ్లాసు కూడా దుర్లభమైంది. తనను తాను మహాజ్ఞానిగా భావించే సుదర్శనుడు ఇప్పుడు అసహాయుడయ్యాడు. ముఖంపై నిరాశ గీతలు పడ్డాయి. అయినా సుశీల విశ్వాసం అలాగే ఉంది. ఆమె తన ప్రభువుపై నమ్మకాన్ని ఎప్పటికీ వదలలేదు. ఆకలితో ఉన్న దీపం మాత్రం వెలిగించేది. కళ్లలో ఆశ జ్యోతి ఉంచుకుని భర్తతో అంది, ఓ స్వామీ, ఈ దీపం చిన్నదైనా దాని కాంతి నా విశ్వాసం కంటే పెద్దది. ఈ దీపం వెలుగుతున్నంత కాలం మనకు ఏమీ కాదు. స్నేహితులారా, ప్రతి సాయంకాలం అలాగే తలుపు దగ్గర దీపం వెలిగించేది. ఇంట్లో అన్నం, నీరు అయిపోయినా దీపం వెలిగించేది. ఈశ్వరునిపై ఆమె విశ్వాసం అచంచలం. ఓ దేవర్షి, ఆ రాత్రి అద్భుతమైనది. చుట్టూ భయంకర అంధకారం. ఆకాశంలో నక్షత్రం కనిపించలేదు. చంద్రుడి కిరణం లేదు. దిక్కులు మౌనంగా ఉన్నాయి. గాలి ఆగపోయింది. అయోధ్యా వీధులు ఖాళీగా ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఆకలి, ఆందోళన నీడ. కాని సుదర్శనుడి తలుపు దగ్గర ఒక దీపం వెలుగుతోంది. ఆ సాయంకాలపు దీపం, సుశీల ప్రతిరోజూ వెలిగించే దీపం. ఆ రాత్రి ఆ దీపం ముందెన్నడూ లేనంత ప్రకాశవంతంగా ఉంది. దాని జ్వాల అదృశ్య శక్తి సంకేతంలా ఉంది. సుశీల దీపం ముందు కూర్చుని ప్రభువును స్మరిస్తోంది. కళ్లలో అలసట ఉన్న విశ్వాస కాంతి మెరిస్తోంది. హృదయంలో ఒకే భావం, ప్రభూ, నా దీపం మీ ప్రతీక. ఇది వెలుగుతున్నంతకాలం నా మనసు మీ పాదాలతో అనుసంధానమవుతుంది. ఆమె మనసులో ప్రార్థిస్తుండగానే హఠాత్తుగా వాతావరణంలో మార్పు. దీపజ్వాల ఒక్కసారిగా ఎత్తుగా ఎగసి చుట్టూ దివ్యకాంతి వ్యాపించింది. సుశీల ఆశ్చర్యంతో ఇటు అటు చూసింది. ఏమి జరుగుతుందో అర్థం కాలేదు. అప్పుడు ఆమె దృష్టి తలుపు వైపు పడింది. అక్కడ ఒక అత్యంత సుందరమైన, తేజోమయమైన దివ్యస్త్రీ నిలబడి ఉంది. ఆమె రూపం వర్ణించడం కష్టం. వస్త్రాలు బంగారంలా మెరిస్తున్నాయి. కళ్లలో కరుణ మధుర కిరణాలు. పాదాల స్పర్శతో భూమిపై పుష్పాలు వికసించాయి. ఓ దేవర్షి, ఆమె సాధారణ స్త్రీ కాదు. ఆమె ధన దేవత మహాలక్ష్మి, సర్వ ఐశ్వర్యాలు, సౌభాగ్యాలు, కరుణ అధిష్ఠాత్రి. లక్ష్మీదేవిని చూసి సుశీల హృదయం భక్తితో నిండిపోయింది. వెంటనే చేతులు జోడించింది. కళ్లనుండి కన్నీళ్లు ధారగా కారాయి. మాటలు రాలేదు. శ్రద్ధతో వంగ దేవి పాదాలపై పడిపోయింది. లక్ష్మీదేవి కరుణ దృష్టితో చూసి మధుర స్వరంలో అంది, బిడ్డా సుశీల, లే. నీ భక్తితో నేను అత్యంత సంతోషించాను. కఠిన సమయంలో కూడా నీ నియమాన్ని వదలలేదు.
ప్రపంచం భయం, ఆకలితో కంపిస్తున్నప్పుడు నీ దీపజ్యోతి ఆరిపోలేదు. నీ దీపం నీ ఇంటిని మాత్రమే కాదు, ఈ ప్రపంచాన్ని కూడా ప్రకాశవంతం చేస్తుంది. కోరుకో, నీకు ఏ వరం కావాలి? మాతృలక్ష్మి మాటలు విని సుశీల చేతులు జోడించి అంది, ఓ తల్లీ, నాకు ధనం, వైభవం, రత్నాలు వద్దు. నా ఇంటి దీపం ఎప్పటికీ ఆరిపోకూడదు. ఈ దీపం ఎప్పటికీ మీ పాదాలలో వెలుగుతూ ఉండాలి. నా వంశంలో ఎప్పటికీ ధర్మం, శాంతి, సుఖముండాలి. ఏ యుగంలోనైనా నా వారసులు ఈ దీపమహిమను మరచిపోకూడదు. సుశీల నిర్మల, మృదు స్వభావం చూసి లక్ష్మీదేవి ముసిముసి నవ్వింది. కళ్లలో మాతృత్వ తేజస్సు, కృపా సముద్రం పొంగపొర్లింది. ఆమె తన ఆశీర్వాద హస్తాన్ని సుశీల శిరస్సుపై ఉంచి మధురంగా అంది, తథాస్తు బిడ్డా, నీ ఇంట్లో ఎప్పటికీ కాంతి ఉంటుంది. ఈ దీపం ఎప్పటికీ ఆరిపోదు. ఎవరైతే సాయంకాలం శ్రద్ధ, భక్తితో దీపం వెలిగేస్తారో వారి జీవితం నుండి దారిద్ర్యం, రోగం, భయం ఎప్పటికీ దూరంగా ఉంటాయి. వారి ఇంట్లో నా స్థిర నివాసముంటుంది. దేవతలే వారిని కాపాడతారు. ఈ దీపం నూనెది కాదు, శ్రద్ధ ప్రతీక. సచ్చైన భావంతో వెలిగించినవారి జీవితం ప్రకాశవంతమవుతుంది. ఇలా అని దేవి స్వరం నెమ్మదిగా మందగించింది. చుట్టూ కాంతి మరింత తీవ్రమైంది. మాతృ లక్ష్మి అదృశ్యమైంది. ఇక్కడ మిగిలింది కేవలం దీపజ్వాల మాత్రమే. కాని ఆ జ్వాలలో ఇప్పుడు లక్ష్మీదేవి ఆశీస్సు మెరుస్తోంది. సుశీల కన్నీటి మడుగులతో దీపం వైపు చూసి సాష్టాంగ నమస్కారం చేసింది. ఆమె హృదయం శాంతి, ఆనందంతో నిండిపోయింది. ఎందుకంటే ఆ క్షణంలో ఆమెకు అనుభవమైంది, భక్తి ఎప్పటికీ వృథా కాదు. సచ్చైన శ్రద్ధ ఈశ్వరుడినే ప్రత్యక్షం చేస్తుంది. స్నేహితులారా, శ్రీకృష్ణుడు నారదుడితో ఇంకా అన్నాడు, ఓ దేవర్షి, ఆ సాయంకాలం సుశీలకు చమత్కార రాత్రిలా ఉంది. మరుసటిరోజు ఉదయం సూర్యోదయమైంది. సుదర్శనుడు నిద్రలేచి కళ్ళు తెరిచాడు. ముందు ఉన్న దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఎప్పుడో ఖాళీగా ఉన్న గిడ్డంగులు ఇప్పుడు ధాన్యంతో నిండి ఉన్నాయి. ధాన్యం, గోధుమలు, బియ్యం, పండ్లు, కూరగాయలు సరిగా అమర్చి ఉన్నాయి. ఆవరణలో మధుర సుగంధం వ్యాపించింది. వసంతం స్వయంగా అక్కడికి దిగవచ్చినట్టు ఉంది. వాతావరణంలో అంత శాంతి, దివ్యత్వం, హృదయం స్వయంగా శ్రద్ధతో నిండిపోతుంది. సుదర్శనుడు ఆశ్చర్యంతో ఇటు అటు చూశాడు. ఏమీ జరిగిందో అర్థం కాలేదు. వెంటనే భార్య దగ్గరకు వెళ్లి అడిగాడు, ఓ ప్రియమా, ఇదంతా ఎలా జరిగింది? నిన్నటి వరకు ఇంట్లో ఒక గింజ కూడా లేదు. ఇప్పుడు ఇంత అన్నం, ఐశ్వర్యం, ఇది ఎలా సాధ్యం? సుశీల ముఖంపై శాంత నవ్వు. సహజ స్వరంలో అంది, స్వామీ, ఇది మనిషి పనికాదు. మీరు వృథా అనుకున్న ఆ దీపం కృప. ప్రతి సాయంకాలం ప్రభుపాదాలకు అర్పించే దీపమే. దాని కృపతోనే మాతృ లక్ష్మి నిన్నరాత్రి ఇక్కడికి వచ్చారు. ఈ ఇంటి దీపం ఎప్పటికీ ఆరిపోకూడదని ఆశీర్వాదమిచ్చారు.
దాని ఫలితమే ఈ చమత్కారం. ఈ మాటలు వినగానే సుదర్శనుడి కళ్ళు తడిబడ్డాయి. లోపల పశ్చాత్తాప అగ్ని, భక్తి తరంగం ఒకేసారి పొంగాయి. భావోద్వేగంతో అన్నాడు, నీవు సరిగ్గా చెప్పావు సుశీలా. నేను జ్ఞాన అహంకారంలో అంధకారంలో జీవిస్తున్నాను. ఈ చిన్న దీపమే నాకు కాంతి నిజమైన అర్థం నేర్పింది. శాస్త్రాలు చాలా చదివాను కాని నీ భక్తి నాకు సాక్షాత్తు ధర్మస్వరూపం చూపింది. ఆమె పాదాలపై వంగ నమస్కరించి అన్నాడు, ఈ రోజునుండి నేను నీతో కలిసి సాయంకాలం దీపం వెలిగస్తాను. ఈ దీపం ఇక నీది మాత్రమే కాదు, మన ఇద్దరి జీవిత దీపమవుతుంది. స్నేహితులారా, ఆ రోజునుండి సుదర్శనుడు, సుశీల ఇద్దరు సాయంకాలం తలుపు దగ్గర దీపం వెలిగించే నియమం పెట్టుకున్నారు. రోజులు గడిచాయి. వారి జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి మళ్లీ వచ్చాయి. ఎప్పుడో దుంహక నీడ ఉన్న ఇల్లు ఇప్పుడు భక్తి కాంతితో నిండిపోయింది. నెమ్మదిగా ఈ చమత్కారం నగరంలో వ్యాపించింది. పొరుగువాళ్లు అడిగేవారు, ఇదంతా ఎలా జరిగింది? సుశీల నవ్వుతూ అంటుంది, సాయంకాలపు దీపం ఇంటిని మాత్రమే కాదు, హృదయాన్ని కూడా ప్రకాశవంతం చేస్తుంది. ఆమె మాటలు విని ప్రజలు ప్రేరేపితులయ్యారు. చూస్తుండగానే అయోధ్యలో ప్రతి గృహిణి సంకల్పం తీసుకుంది, తాను ప్రతిరోజూ సాయంకాలం దీపం వెలిగస్తానని. ఒకరోజు వచ్చింది. మొత్తం అయోధ్యలో ప్రతి ఇంటి తలుపు దగ్గర దీపాలు వెలుగుతున్నాయి. వాటిని చూస్తే భూమిపై అనేక నక్షత్రాలు దిగివచ్చినట్టు అనిపించింది. ప్రతి తలుపు దగ్గర కాంతి, ప్రతి హృదయంలో భక్తి. ఆకాశం నుండి దేవతలు ఆ దృశ్యం చూసి సంతోషించారు. లక్ష్మీదేవి విష్ణులోకం నుండి నవ్వుతూ అంది, ఓ త్రిలోకనాథ, చూడు, ఒక సుశీల భక్తి మొత్తం నగరాన్ని ప్రకాశవంతం చేసింది. స్నేహితులారా, శ్రీకృష్ణుడు ఇంకా అన్నాడు, ఓ దేవర్షి, అప్పటినుండి ఈ సంప్రదాయం కొనసాగుతోంది. సాయంకాలం సూర్యుడు అస్తమించే సమయంలో ప్రతి ఇంటి తలుపు దగ్గర చిన్న దీపం వెలిగస్తారు. ఆ దీపం కేవలం కాంతి కాదు, శ్రద్ధ, సమర్పణ, భక్తి ప్రతీక. ఓ బ్రహ్మానందా, ఈ దీపం కేవలం కాంతి ఇవ్వదు, ఇది ధర్మదీపం. సాయంకాలం శ్రద్ధతో దీపం వెలిగించినవారు తమలోని అంధకారం, లోభం, క్రోధం, మోహాన్ని తొలగస్తారు. ఈ దీపం గుర్తుచేస్తుంది, అంధకారం ఎంత గాయమైనా ఒక చిన్న జ్యోతి దానిని ఓడిస్తుంది. దీపం వెలిగే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. దారిద్ర్యం, రోగం, భయం ప్రవేశించలేవు. శ్రద్ధతో తలుపు దగ్గర వెలిగిన దీపం అన్ని పాపాలను నాశనం చేస్తుంది. ప్రతికూల శక్తులు ఇంట్లో రావు. ఇంట్లో సుఖశాంతి ఉంటాయి.
కృష్ణుడి ముఖం నుండి ఈ కథ విని దేవర్షి నారదుడు భావోద్వేగంతో అన్నాడు, ఓ ప్రభూ, మీ ముఖం నుండి ఈ కథ విని నేను ధన్యుడనయ్యాను. ప్రభూ, ఈ దీపం కేవలం కాంతి కాదు, భక్తి స్వరూపం. ఇప్పుడు సాయంకాలపు దీపం మహత్యం అర్థమైంది. శ్రీకృష్ణుడు నవ్వుతూ అన్నాడు, ఓ దేవర్షి, దీపం నూనె త్రాడుతో వెలుగుతుంది కాదు, భక్తుడి హృదయ శ్రద్ధతో వెలుగుతుంది. ప్రేమతో వెలిగిన దీపమే మనిషికి స్వర్గద్వారం తెరుస్తుంది. అప్పుడు దేవర్షి నారదుడు మరో ప్రశ్న అడిగాడు, ఓ ప్రభూ, ఈ దీపం వెలిగించడానికి ఏ నియమాలు ఉన్నాయి? ఈ దీపాన్ని ఏ స్త్రీలు వెలిగించకూడదు? స్నేహితులారా, నారదుడి ప్రశ్న విని శ్రీకృష్ణుడు రహస్యమైన నవ్వుతో అన్నాడు, ఓ దేవర్షి, ప్రతి దీపానికి వెలిగించే నియమాలు ఉంటాయి. అలాగే ఈ దీపానికి కూడా నియమాలు ఉన్నాయి. మొదటి నియమం, గ్రహణ సమయంలో దీపం వెలిగించకూడదు. రెండవది, ఓ గాలి, తుఫాను ఉన్నప్పుడు వెలిగించకూడదు, అది అపశకునం. మూడవది, ఇంట్లో కలహం, అపవిత్రత, మరణశోకమున్నప్పుడు వెలిగించకూడదు. దీపం వెలిగించేటప్పుడు జ్వాల ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిక్కున ఉండాలి. అప్పుడు ధన, సమృద్ధి యోగాలు వస్తాయి. దీపంలోని త్రాడు కూడా గమనించాలి. ఒక త్రాడు దీపం మోక్షం కోసం, రెండు త్రాడుల దీపం సమృద్ధి కోసం, ఐదు త్రాడుల దీపం సర్వసిద్ధి, ఆరోగ్యం కోసం. శ్రీకృష్ణుడు ఇంకా అన్నాడు, ఓ దేవర్షి, ఇవన్నీ భావం, శుద్ధతపై ఆధారపడి ఉంటాయి. దీపం కేవలం ఆవు నెయ్యి, త్రాడు కాదు, మనసు పవిత్రత ప్రతీక. కొన్ని స్థితుల్లో స్త్రీలు ఈ దీపం వెలిగించకూడదు. ఇంట్లో మరణం లేదా జననం జరిగినప్పుడు అపవిత్ర కాలం. ఆ సమయంలో ఏ ధార్మిక కార్యం, పూజ, దీపదానం నిషేధం. ఎందుకంటే ఆ కాలంలో ఇంటి శక్తి అసమతుల్యమవుతుంది, దేవతలు దూరంగా ఉంటారు. రెండవది, రజస్వల కాలం. ఇది స్త్రీ శరీర స్వాభావిక శుద్ధి సమయం. ఈ సమయంలో విశ్రాంతి, స్థిరత్వం ఇస్తారు. శరీరం, మనసు ఇద్దరూ సమతుల్యంగా ఉండాలి. అందుకే ఈ సమయంలో పూజ, వ్రతం, దీపదానం చేయకూడదు. శరీరశక్తి మళ్లీ శుద్ధి అయిన తర్వాత మళ్లీ ఈ కార్యాలు చేయవచ్చు. మూడవది, క్రోధం, అశాంతి, శోకస్థితి. ఈ స్థితుల్లో ఉన్న స్త్రీ దీపం వెలిగించకూడదు. దీపం మనసు శాంతంగా, శ్రద్ధతో నిండి ఉన్నప్పుడే ప్రభావవంతం. క్రోధం లేదా దుంహకంతో వెలిగిన దీపం కాంతి ఇస్తుంది కాని ఆశీస్సు తెస్తుంది కాదు. శ్రీకృష్ణుడు ఇంకా అన్నాడు, ఓ దేవర్షి, ఈ విధంగా ఈరోజు ప్రసంగం ముగిసింది. మీ ప్రశ్నలకు సమాధానాలు లభించాయని ఆశిస్తున్నాను. అప్పుడు నారదుడు అన్నాడు, ఓ ప్రభూ, మీ ద్వారా ఈ జ్ఞానం పొంది నేను ధన్యుడనయ్యాను. ఈ జ్ఞానాన్ని అన్ని లోకాల్లో ప్రచారం చేస్తాను. తలుపు దగ్గర దీపం వెలిగించడం మహత్యం చెప్తాను. ప్రియ స్నేహితులారా, ఈ విధంగా ఈ పవిత్ర కథ ముగిసింది. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. సచ్చైన విశ్వాసముంటే దైవం ఎప్పటికీ దూరం కాడు.
మన హృదయంలోని నమ్మకమే ఆ దివ్య సాక్షాత్కారాన్ని తెస్తుంది. ఒక చిన్న దీపం ఎంత పెద్ద అంధకారాన్ని జయిస్తుందో, అలాగే ఒక నిజమైన భక్తి జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తుంది. ఈ రోజు నుండి మీరు సాయంకాలం శ్రద్ధతో దీపం వెలిగించండి. మీ ఇంట్లో ఎప్పటికీ శాంతి, సమృద్ధి నిండిపోతాయి. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వీడియోను లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆ దైవ ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. జై శ్రీకృష్ణ, జై భోలేనాథ్. ప్రియ శ్రోతలారా, వీడియోను చివరి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.